హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన కిచెన్, అదేనండి మన వంటగది, అదో పెద్ద మెడికల్ షాప్ లాంటిదని ఎప్పుడైనా అనిపించిందా? మనకు తెలియకుండానే మన ఆరోగ్యానికి కావాల్సిన ఎన్నో రహస్యాలు అక్కడే దాగున్నాయి. ఈరోజు మనం అదే పని చేద్దాం. కొన్ని మామూలుగా కనిపించే పదార్థాల్లో దాగున్న సూపర్ పవర్స్ ఏంటో తెలుసుకుందాం. నమ్మండి, ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అవునండి, ఖచ్చితంగా ఉన్నాయి. మన ఫ్రిడ్జ్లోనే కాదు, మన పోపుల డబ్బాలో కూడా బోలెడన్ని సూపర్ ఫుడ్స్ దాక్కునున్నాయి. సరే, మరి ఈరోజు మనం అలాంటి ఓ మూడు అద్భుతమైన వాటి గురించి లోతుగా తెలుసుకుందాం. మన లిస్టులో ఫస్ట్ వచ్చేదేంటో తెలుసా? మన బెండకాయ. అదేనండి లేడీ ఫింగర్ అని కూడా అంటాం కదా. చాలామందికి ఇదో మామూలు కూరగాయ అంతే. కాని దీనిలో దాగి ఉన్న పోషకాల గురించి తెలిస్తే అరెరే ఇన్నాళ్ళిది తెలీదే అనుకుంటారు. ఇక నెక్స్ట్ మనందరి కిచెన్లో కంపల్సరీగా ఉండే నిమ్మకాయ. ఆ పుల్లటి రుచే మనకు భలే కిక్కిస్తుంది కదా. కాని ఈ శక్తి వెనుక మనం తెలుసుకోవాల్సిన కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు కూడా ఉన్నాయి. ఇక ఫైనల్గా చూడటానికి చిన్నగా ఉన్నా చాలా పవర్ఫుల్ అయిన మెంతులు. మనం వీటిని ఎక్కువగా కూరల్లో రుచికోసమే వాడతాం. కానీ కొన్ని పెద్ద పెద్ద ఆరోగ్య సమస్యలు కూడా ఇవి చాలా బాగా పనిచేస్తాయన్నమాట. అదెలాగో చూసేద్దాం. సరే, ముందుగా మనం బెండకాయ గురించి కొంచెం వివరంగా మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇది కేవలం ఒక కూరగాయ మాత్రమే కాదు, అంతకు మించి. బెండకాయ అంటే పోషకాల గని అని చెప్పాలి. ఒక్క విషయం చెప్తాను, నమ్మలేరు. ఇందులో దాదాపు 79% డైటరీ ఫైబర్ ఉంటుందట. అవును, మీరు విన్నది నిజమే. అంటే మన జీర్ణ వ్యవస్థకు ఇదొక వరం లాంటిదన్మాట. అంతేకాదండోయ్, folate, vitamin C, K, iron ఇలా ఎన్నో ముఖ్యమైన పోషకాలు ఇందులో నిండుగా ఉంటాయి. సరే, ఇన్ని పోషకాలున్నాయి అంటున్నారు, మరి వీటివల్ల మనకు లాభమేంటి? ముఖ్యంగా దీంట్లో ఉండే ఫైబర్ ఉంది చూశారు, అది షుగర్ని కంట్రోల్ చేయడంలో ఇంకా జీర్ణక్రియను మెరుగుపర్చడంలో చాలా బాగా పనిచేస్తుంది. బరువు తగ్గాలనుకునేవాళ్లకు కూడా ఇది సూపర్ చాయిస్. ఇంకో విషయం, ఇందులో ఉండే విటమిన్ సి మన ఇమ్యూనిటీని పెంచి స్కిన్ని యంగ్గా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది. బరువు గురించి టెన్షన్ పడేవాళ్లకి ఇక్కడో గుడ్ న్యూస్. 100 గ్రాముల బెండకాయ తీసుకుంటే అందులో ఉండేది జస్ట్ 33 క్యాలరీలు మాత్రమే. వావ్! ఇంత తక్కువ క్యాలరీలతో ఇన్ని పోషకాలు ఇచ్చే ఫుడ్స్ చాలా తక్కువ. అందుకే డైట్లో ఉన్నవాళ్లకు ఇదొక పర్ఫెక్ట్ ఆప్షన్ అన్నమాట. మరి ఈ బెనిఫిట్స్ అన్నీ పొందడానికి ఒక సింపుల్ చిట్కా కూడా ఉంది. పెద్ద కష్టమేం కాదు. ఒక 4-5 బెండకాయలు తీసుకోండి. వాటిని రాత్రంతా నీళ్లలో నానబెట్టండి. అంతే, పొద్దున్నే లేచి ఆ నీటిని తాగేస్తే చాలు. బెండకాయలో ఉండే పోషకాలన్నీ మన బాడీకి ఈజీగా అందుతాయి. సరే, బెండకాయ సంగతి చూసాం కదా, ఇప్పుడు నిమ్మకాయ వైపొద్దాం. ఇది మనకు మంచి ఎనర్జీ ఇస్తుంది.
అంత బానే ఉంది, కానీ దీని కథలో మనం తెలుసుకోవాల్సిన ఒక చిన్న ట్విస్ట్ ఉంది. నిమ్మకాయ వల్ల కలిగే లాభాలు చాలా వరకు మనందరికీ తెలుసు. విటమిన్ సితో ఇమ్యూనిటీ పెంచడం, బాడీని డీటాక్స్ చేయడం, బరువు తగ్గడానికి హెల్ప్ చేయడం, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంచి గుణాలున్నాయి. అయితే ఇక్కడే ఒక ప్రశ్న. నిమ్మకాయను ఎక్కువగా వాడటం ఎప్పుడూ మంచిదేనా? దీనికి సమాధానం బహుశా కాకపోవచ్చు. ఇక్కడ చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఒకవైపు నిమ్మకాయ మనకు విటమిన్ సి ఇచ్చి డైజెషన్కి హెల్ప్ చేస్తుంది. కానీ మరోవైపు దానిలో ఉండే యాసిడ్ వల్ల మన పళ్ళ మీద ఉండే ఎనామెల్ దెబ్బతినే ప్రమాదముందనమాట. అంతేకాదు, కొంతమందిలో ఇది గుండెలో మంటను కూడా పెంచుతుంది. అందుకే దీన్ని సరైన మోతాదులో తీసుకోవడం చాలా ముఖ్యం. బెస్ట్ ప్రాక్టీస్ ఏంటంటే, మొదట గోరువెచ్చని నీటిలో ఒక అర నిమ్మకాయతో స్టార్ట్ చేయండి. ఆ తర్వాత మెల్లమెల్లగా దాని మోతాదును పెంచుకుంటే మంచిది. రైట్, ఇక మన ఫైనల్ సూపర్ ఫుడ్ మెంతులు గురించి మాట్లాడుకుందాం. ఇవి చాలా పవర్ఫుల్ అండి. అందుకే వీటిని వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. మెంతులు ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న వాళ్లకు ఒక వరం లాంటివి. ఎందుకంటే ఇవి బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడమే కాదు, బాడీలో ఉండే చెడు కొలెస్ట్రాల్ అంటే ఎల్డిఎల్ని తగ్గించి బీపీని కూడా అదుపులో ఉంచుతాయి. అయితే ఇక్కడొక చాలా చాలా ముఖ్యమైన వార్నింగ్ ఉంది. గర్భవతులు మెంతులను అస్సలు వాడకూడదు. ఎందుకంటే ఇది ప్రసవ నొప్పులను ప్రేరేపించే అవకాశముందని సోర్సెస్ చాలా స్పష్టంగా చెప్తున్నాయి. సో ఇది చాలా జాగ్రత్తగా ఉండాల్సిన విషయం. ఇంకో ఇంపార్టెంట్ పాయింట్, మెంతులలో ఉండే ఫైబర్ మనం వేసుకునే ఇతర టాబ్లెట్స్ బాడీలోకి సరిగ్గా అబ్జార్బ్ అవ్వకుండా అడ్డుపడొచ్చు. అందుకే ఏవైనా మందులు వాడుతుంటే వాటికి 2 గంటల ముందుగాని లేదా 2 గంటల తర్వాతగాని మెంతులు తీసుకోవటం సేఫ్. అలాగే మెంతులు మరీ ఎక్కువగా తీసుకుంటే కడుపుబ్బరం, గ్యాస్ లాంటి చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు. ఇంకో విషయమేంటంటే యూరిన్ లేదా చెమట నుంచి కొంచెం మేపుల్ సిరప్ లాంటి వాసన రావడం కూడా గమనించొచ్చు. సరే, ఈ 3 కిచెన్ సూపర్ స్టార్స్ గురించి చాలా విషయాలు తెలుసుకున్నాం కదా. ఒక్కసారి క్విక్గా అన్నింటినీ రివైజ్ చేద్దాం. అప్పుడు మెయిన్ పాయింట్స్ బాగా గుర్తుంటాయి. ఇక్కడ టేబుల్లో మనం డిస్కస్ చేసినదంతా ఒకచోట ఉంది. సింపుల్గా గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే, బెండకాయ డైజెషన్కి, షుగర్ కంట్రోల్కి బెస్ట్. నిమ్మకాయ వైటమిన్ సి బూస్ట్ కోసం, కానీ పళ్ల విషయంలో జాగ్రత్త. ఇక మెంతులు బ్లడ్ షుగర్ని, కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి, కానీ ప్రెగ్నెంట్ లేడీస్ మాత్రం వీటికి చాలా దూరంగా ఉండాలి. ఇది చాలా ముఖ్యం. సో చివరిగా చెప్పొచ్చేదేంటంటే, మన ఆరోగ్యం ఎక్కడో లేదు, మన వంటగదిలోనే ఉంది. ఈసారి కిచెన్లోకి వెళ్ళినప్పుడు అక్కడున్న వాటిని కేవలం కూరగాయలుగా, పోపులుగా చూడకండి. వాటిని కొత్త దృష్టితో చూడండి. వాటిలో ఇంకా ఎలాంటి ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయో ఎవరికి తెలుసు?